ఒకరోజు క్లాస్లోకి సైకాలజీ లెక్చరర్ వచ్చి, ఈరోజు మనం సరదాగా ఒక ఆట ఆడుకుందామని చెప్పి ఒక అమ్మాయిని పిలిచింది. ఆ అమ్మాయికి పెళ్ళై ఆరు నెలల కొడుకు కూడా ఉన్నాడు. నీ లైఫ్లో నీకు చాలా ఇష్టమైన ముప్పై మంది పేర్లను బోర్డు మీద రాయమని చెప్పింది లెక్చరర్. తన ఫ్యామిలీ మెంబర్లు, బంధువులు, స్నేహితుల పేర్లను రాసింది. వారిలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వని ముగ్గురు పేర్లను చెరపమని చెప్పింది లెక్చరర్. తను బోర్డు పైన రాసిన వాటిలో ముగ్గురు స్నేహితుల పేర్లను తుడిచివేసింది. నీ లైఫ్లో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వని మరో ఐదుగురు పేర్లని తుడిచేయమని చెప్పింది లెక్చరర్. తన ఐదుగురు బంధువుల పేర్లను తుడిచేసింది. అలా చెరుపుకుంటూ పోగా చివరకు బోర్డు మీద అమ్మ, నాన్న, భర్త, కొడుకు ఈ నలుగురు పేర్లు మాత్రమే మిగిలాయి. క్లాస్ రూమ్లో ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఇది ఆట కాదని అప్పుడు అర్థమైంది అందరికీ. ఇప్పుడు మరో రెండు పేర్లు కూడా చెరపమని చెప్పింది లెక్చరర్. ఇది చాలా కష్టమైన పని అని తనకు అర్థమైంది. చాలా బాధపడుతూ అమ్మా నాన్నల పేర్లను కూడా చెరిపేసింది తను. మిగిలిన రెండింటిలో మరొకటి చెరిపేయమని చెప్పింది లెక్చరర్. తనకు కళ్ళ వెంట నీళ్లు కారసాగాయి. అచేతన స్థితిలో వణికిపోతున్న చేతులతో తన కొడుకు పేరును చెరిపింది ఏడుస్తూ. వెళ్ళి నీ సీట్లో కూర్చోమని చెప్పింది లెక్చరర్. తర్వాత కాసేపటికి లెక్చరర్ తనను ఇలా అడిగింది, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను కాదని, నీవు జన్మనిచ్చిన నీ కొడుకును కాదని ఎవరో ఒక బయట వ్యక్తిని భర్తగా పొందిన అతని పేరు మాత్రం ఎందుకు ఎంచుకున్నావు అని. క్లాస్ అంతా మరోసారి నిశ్శబ్దంగా అలుముకుంది. తను ఏం చెప్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అందరూ. తను చాలా బాధతో నిదానంగా చెప్పడం మొదలుపెట్టింది. ఏదో ఒకరోజు నా తల్లిదండ్రులు నన్ను వదిలి నాకంటే ముందే చనిపోతారు. చదువు కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఏదో ఒక రకంగా నా కొడుకు కూడా నాకు దూరం అవ్వక తప్పదు. కానీ జీవితాంతం నాకు తోడుగా నీడగా ఉండేది నా భర్త మాత్రమే. ఈ సమాధానం విన్న తర్వాత క్లాస్ స్టూడెంట్స్ అందరూ చప్పట్లతో మారు మోగించారు. ఈ అమ్మాయి చెప్పిన సమాధానం ద్వారా తెలుసుకునే నీతి ఏమిటంటే, సంసారపు జీవితం చాలా గొప్పది. అది ఒక ప్రత్యేకమైన తరుణం. చిన్నతనం నుంచి అమ్మ, నాన్న, తమ్ముడు, అక్క, చెల్లి, బంధువులు, స్నేహితులు ఎంతమంది పరిచయం ఉన్నప్పటికీ కూడా జీవితం చివరి వరకు మీ చేయి విడువని వారు భర్త లేదా భార్య మాత్రమే. కావున సంసారాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని చెప్పి విడిపోవడం కాదు, ఆ సమస్యల్ని ప్రేమతో దూరం చేసుకోవాలి. ఒకరి మనసును ఒకరు గెలవాలి. ఆనందంగా ఆ సంసారపు అనుభూతిని ఆస్వాదించాలి. పిల్లలతో చక్కటి గుర్తులను ఏర్పరచుకోవాలి. కావున ప్రతి ఒక్కరూ కూడా పాజిటివ్తో మీ యొక్క సంసారాల్ని చక్కగా నిర్వర్తిస్తారని, ఇకపై ఎలాంటి విడాకులు కూడా కోరుకోరని, భరణం లాంటి దరిద్రాల్ని దరిదాపుల్లోకి రానివ్వరని, చివరిగా మన భారతీయ వివాహ వ్యవస్థ, సంప్రదాయాలు, కుటుంబ విలువల్ని చిరస్థాయిగా సనాతన ధర్మంగా కాపాడుకుందాం.